Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే మనం వచ్చాం గణేష్ manufacturing & sales అనమాట. ఇక్కడ గణేష్ విగ్రహాలు తయారు చేసి అమ్ముతున్నారనమాట. మనకు నచ్చిన డిజైన్లలో, మనకు నచ్చిన కలర్స్, మనకు నచ్చిన రేట్లలో బెస్ట్ ప్రైజ్లో అయితే సేల్స్ చేస్తున్నారు. వాళ్ళని అడుగుదాము. మనం ఇప్పటి నుంచే సేల్స్ స్టార్ట్ అయినాయి, కొనుక్కుంటున్నారు, తీసుకెళ్తున్నారు అనమాట. చూద్దాం ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, సైజులు ఏంటి అన్ని క్లియర్గా అయితే చూపిస్తాను. 15 ఫీట్ నుండి అయితే స్టార్ట్ ఉన్నాయండి గణేషుడు మనకి ఇక్కడ. ఓహో, ఎన్ని రకాలు ఉన్నాయంటే ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు వచ్చి మనం చూస్ చేసుకొని మనకు నచ్చిన గణేషుని అయితే తీసుకోవచ్చు అన్నమాట. చాలా రకాల గణేషులు అయితే ఉన్నారనమాట ఇక్కడ. చూద్దాం, రకరకాల గణేషులు చాలా రకాలు ఉన్నాయి. గణేషును మనం వచ్చి చూసి తీసుకోవచ్చు అన్నమాట. మనకు నచ్చిన గణేషుని తీసుకోవాలి. రేట్లు అనే విషయానికి వచ్చేసి మనము మాట్లాడుకోవాలన్నమాట. చూస్తున్నారుగా, రేట్ విషయానికి వచ్చేసి ఇప్పుడు మనకు 4 ఫీట్ నుండి 15 ఫీట్ వరకు ఉన్నాయన్నమాట సైజులు. అక్కడ రేట్ అనే విషయానికి వచ్చేసి మనకు ఎంత కావాలి ఏందనేది వాళ్ళు క్లియర్గా విగ్రహాన్ని చూసి చెప్తారనమాట. మరి చూస్తున్నారుగా, చూడండి, ఓకేనా. ఇంకా లోపలికి వెళ్దామండి. ఇంకా చాలా గణేషులు అయితే ఉన్నాయి. నేను కొన్ని చిన్నవి అయితే చూపించాను అనమాట. ఇంకా పెద్ద పెద్ద గణేషులు అయితే ఉన్నాయి లోపల. గణేష్ విగ్రహాలు నేను చూపిస్తాను. చూస్తారా, చాలా రకాల గణేషులు విగ్రహాలు ఉన్నాయన్నమాట. నేనైతే మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చెప్పండి సార్.
మన షాప్ పేరు వచ్చేసి Rahul kalakar, Nagole metro station దగ్గర ఉంటుంది. పిల్లర్ నెంబర్ C 821 ఆపోజిట్లో ఉంటుంది, ఇటు సైడ్ కూడా ఉంటుంది. లెఫ్ట్ రైట్ మనదే ఉంటుంది షాప్.
ఓకే, లెఫ్ట్ రైట్, అటు ఇటు.
అటు ఇటు.
ఓకే ఓకే, చాలా
వినాయక విగ్రహాలతో పాటు దుర్గామాత విగ్రహాలు కూడా చేస్తాం మేము ఎవ్రీ ఇయర్. మన దగ్గర ఈసారి వచ్చేసి ముంబై స్టైల్లో కూడా చేసాం.
ఓకే ఓకే ఓకే, ముంబై స్టైల్లో కూడా.
ఒక 30 వెరైటీస్లో విగ్రహాలు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే, సైజెస్
దాదాపుగా 60% బుకింగ్స్ అయిపోయాయి.
60% బుకింగ్ అయిపోయినాయి,
బుకింగ్ అయిపోయాయి. ఇంకా 40% ఉంది.
40% ఉన్నాయి, ఇంకా నడుస్తూనే ఉన్నాయి ఇక.
నడుస్తున్నాను.
ఓకే ఓకే, చాలా రోజులు ఉంది. సెవెంత్ ఉంది next month 7th.
September
Okay okay okay, అయితే ఇప్పటి నుంచే చాలా అయినాయి. సైజెస్ ఎలా ఉన్నాయి?
5 ఫీట్ నుంచి 14 ఫీట్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఆహా, 4-5 ఫీట్ నుండి 14, 15 feet వరకు. Okay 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 okay, thank you sir.
Okay.
ఈ ఎన్ని రకాల గణేష్ విగ్రహాలు ఉన్నాయి అనేది మీకైతే క్లియర్గా చూపిస్తాను అనమాట. చాలా రకాల గణేషులు అయితే విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. మనకు నచ్చిన గణేషుని సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట. ముంబై డిజైన్స్ కూడా, ముంబై నుండి డిజైన్స్ కూడా తెప్పించారని చెప్పేసి అంటున్నారు. సూపర్గా ఉన్నాయి. షేడ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా ఏంటనేది చూడండి. అన్నీ ప్యాక్ చేసి పెట్టారు. సూపర్ సూపర్ కలర్ఫుల్గా అయితే ఎక్సలెంట్ ఉన్నాయి అన్నమాట.
చూస్తున్నారుగా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అనమాట, మామూలుగా లేవు. ఓ చాలా రకాల గణేషులు అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా చూపిస్తాను మీకు, చాలా చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయనేది మొత్తం మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. Rahul kalakar అని చెప్పేసి పెట్టారు వాళ్ళు. ఎక్కడ ఏందనేది అడ్రస్ మొత్తం అడ్రస్తో సహా మీకు క్లియర్గా పెడతాను నేను. చూస్తున్నారుగా, ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నీ, సూపర్ సూపర్. మనకు కావాల్సిన గణేష్ని మనం చూస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. చిన్నవి ఉన్నాయి ఇక్కడైతే అన్నీ ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ వేరున్నా కానీ మోడల్స్ ఒక రకంగా ఉన్నాయి. అంటే ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క రకంగా మోడల్స్ పెట్టారనమాట. చాలా ఉన్నాయి. ఇంకా వెళ్దాం ముందుకి. చూస్తున్నారుగా, ఇవన్నీ గణేష్ ఉంటే గణేష్ విగ్రహాలే ఎక్సలెంట్గా తయారు చేశారు, మామూలుగా లేదు. చూస్తున్నారుగా, వా ఇంకా చూడండి ఎన్ని విగ్రహాలు రా. నెక్స్ట్ లైన్లో వచ్చేసి ఇంకా మా పెద్ద సైజు ఉన్నాయన్నమాట, అవి కూడా చూద్దాము. ఇగో ఎన్ని పెద్ద సైజులు అంటే ఇక్కడ ఓ రకం, అక్కడ చిన్న రకము, ఇక్కడ పెద్ద రకం అన్నమాట. రేట్ అనే విషయానికి వచ్చేసి వాళ్ళు ప్రైజ్ వచ్చేసి మనము వాళ్ళు గణేష్ని చూసిన తర్వాత మనం మీరు చూసి తీసుకోండి, ఏ రేట్ ఎంత అయిందనేది. మనం ప్రతి గణేషుని రేటు చెప్పలేం కదా అని చెప్పేసి అంటారనమాట. చాలా రకాల గణేషులు అయితే ఉన్నారు, చూస్తున్నారుగా. more than varieties చాలా రకాలుగా ఉన్నాయి. ఇంకా చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అని మిస్ అవ్వకుండా చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూస్తారుగా, ఇటు సైడ్ అయితే మోడల్స్ ఉన్నాయి, కలర్స్ వేరే ఇలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక రకంగానే వేశారు. ఇంకా వెళ్దాం ముందుకి. అంటే గణేష్ మోడల్స్ ఉన్న కలర్స్ వేరే వేరే రకంగా ఉన్నాయన్నమాట. సూపర్గా ఉన్నాయి. లైన్లోకి వెళ్దాము, ఎలా ఉన్నాయని అనేది చూపిస్తాను అనమాట మీకు గణేషుని. సూపర్ సూపర్గా ఉన్నాయి, మామూలుగా లేవు. చాలా పెద్ద గణేష్ గోడౌన్ అండి ఇది. త్వరగా ఇంకా ఇక్కడ ఓ రకం అనమాట, ఇక్కడ ఓ రకం గణేషులు. ఈ లైన్లో ఇంకా చాలా పెద్ద పెద్ద గణేషులు ఉన్నారు. ఇంకా ఇటు కూడా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క సైజుని పెట్టారు వీళ్ళు, మామూలుగా లేదు. బాప్రే బాప్. ఓహో చూస్తున్నారుగా, ఇంకో ఇక్కడ సైజులు పెద్ద పెద్ద కలర్ఫుల్గా సూపర్గా చేశారు డిజైన్, ఎక్సలెంట్ అనమాట. బోలెడన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన గణేషుని అయితే ఇక్కడ చూస్ చేసుకొని మనం ఎంచుకొని తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన వాళ్ళు కొంతమంది చూస్తూ అడుగుతున్నారు మనకి, ఒక వ్లాగ్ చేయండి అని చెప్పేసి. ఓకేనా, బాగున్నాయి గణేషుడు అయితే సూపర్ అనమాట.
నేను అడ్రస్ మీకు క్లియర్గా పెడతాను. మనకు కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు అనమాట. చాలా జాగ్రత్తగా షూట్ చేస్తున్నాను నేను, టచ్ చేయకూడదు అనమాట. అలాగా నెక్స్ట్ లైన్లో ఇంకా పెద్ద గణేషులు ఉన్నాయన్నమాట, విగ్రహాలు ఉన్నాయి, ఇంకా పెద్ద గణేషుని విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్, చూస్తున్నారా? సూపర్ సూపర్ కవర్ కప్పారు, బాగుందన్నమాట గణేషుడు. ఇక్కడ వచ్చేసి చాలా బిగ్ సైజ్ ఉంది, సూపర్. ఇంకా చూద్దాము, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి గణేషుని విగ్రహాలు. మనకు కావాల్సిన సైజులో తీసుకోవచ్చు అనమాట. అక్కడ వరకు ఉన్నాయి. ఇవి వచ్చేసి చాలా పెద్ద అనమాట, పెద్ద గణేషుని విగ్రహాలు ఇవి. ఎక్సలెంట్గా చేశారు, మామూలుగా లేదు. ఈ కవర్ కప్పారు కదా, వర్షాలు పడుతున్నాయి అందుకే కవర్ కప్పి జాగ్రత్తగా ప్యాక్ చేసి పెట్టారనమాట. ప్యాక్ అంటే కవర్ కప్పేసి 60% బుకింగ్ కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పేసి అంటున్నారండి. 60% బుకింగ్ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 40% అనే చెప్తున్నారు అనమాట. మనం ఆర్డర్ చేసినా ఇంకా చేస్తారు, ఓకేనా? చూడండి అనమాట. 4 ఫీట్ నుండి 15 ఫీట్ వరకు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు అనమాట. more than varieties చాలా రకాలు ఉన్నాయి. Super super. కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు అనమాట. చాలా గణేషులు ఉన్నాయి, అన్ని గణేషుల పేర్లు మనం చెప్పలేము కదా. వాళ్ళైతే రేట్లు మళ్ళీ రేట్లు చెప్పి ఒక రేటు చెప్పి ఒక రేటుకి అమ్మడం కరెక్ట్ కాదు. ఇక్కడికి వచ్చి తీసుకోండి. మనం మీరైతే ఏ గణేషుడు కావాలనేది ఆ గణేషుని ఎంచుకుంటే ఆ గణేషుడి రేట్ ఎంత అయింది అనేది మేము పార్టీ ఎవరైతే కొంటారో వాళ్ళకి చెప్తామని చెప్పేసి అంటున్నారు అనమాట. చూస్తున్నారుగా, చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్, వా వండర్ఫుల్, సూపర్గా చేశారు, మామూలుగా లేదు. Super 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 super. Ganesh Maharaj కి జై. అన్నీ అవే. ఇంకా ఇంకో లైన్ ఉంది, ఆ లైన్ కూడా వెళ్ళి చూద్దాము. ఎక్సలెంట్. వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చాలా రకాల కలర్స్, బెస్ట్, చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి చూడండి. ఈ కవర్స్ కప్పారు కదా, ఇవైతే సేల్ అయిపోయినాయి అన్నమాట, సేల్ అయిపోయినాయి. ఓహో, చూస్తున్నారుగా, ఇగో ఇక్కడ ఓ రకం అనమాట. డిజైన్స్ వేరే వేరే రకంగా మోడల్స్ చేశారనమాట. చూస్తున్నారుగా, సూపర్. దగ్గర గల్లీ గల్లీ ఉండడం, దగ్గర దగ్గర ఉండడం వల్ల మనకు క్యాప్చర్ చేయలేకపోతున్నాము. ఇక్కడ ఇచ్చారు మనకు టచ్ చేయొద్దని, దయచేసి విగ్రహాలను టచ్ చేయొద్దని చెప్పేసి అన్నారనమాట. మనం విగ్రహాలను టచ్ చేయకూడదు. చూస్తున్నారా, అన్నీ అవే. ఎన్ని బోలెడన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి. ఇదొక లైన్ అనమాట. చూస్తున్నారుగా, చాలా రకాల విగ్రహాలు ఉన్నాయి. చూపిస్తున్నాను నేను మీకు. మీకు నచ్చిన విగ్రహాలు అయితే చూసి చేసుకోవచ్చు అనమాట. ఇంకో కలర్స్ సూపర్ ఉన్నాయి. ఎక్సలెంట్, మామూలుగా చేయలేదు అసలు. చూస్తున్నారుగా, ఓహో, చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలంటే అన్ని రకాలు మనకు వచ్చి చూసుకొని మనకు నచ్చిన ప్రైస్లో మనము వాళ్ళను బార్గెనింగ్ చేసి తీసుకోవచ్చు అన్నమాట. చాలా రకాలు ఉన్నాయి. చూస్తున్నారుగా, అన్ని గణేషుల విగ్రహాలే. ఓహోహోహోహో, మామూలుగా లేవురా నాయన. విగ్రహాలు అయితే సూపర్గా చేశారు. అసలు మనం ఎంత బాగా చేశారంటే చాలా అందంగా ఉన్నాయి విగ్రహాలు అయితే, బాగున్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్, చూడండి, నచ్చిన విగ్రహం గణేషుని చూస్ చేసుకొని తీసుకోండి. సూపర్ అనమాట. ఇక్కడ నుంచి అవే అనమాట. ఇంకో ఇక్కడ కూడా వేరే వేరే రకం అనమాట. దేవుని టెంపుల్ మాదిరిగా చేశారు. ఇవన్నీ అవే బోలెడన్ని రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలంటే అన్ని రకాలు చూసుకోవచ్చు అనమాట. సూపర్ సూపర్ ఉన్నాయి అనమాట. ఎక్సలెంట్. ఎవరన్నా మన సబ్స్క్రైబర్లు కానీ ఇంకెవరైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ వచ్చి తీసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వ్లాగ్ చేస్తున్నాను. చూస్తారుగా, చాలా రకాలు ఉన్నాయండి. రకాలు రకాలు కలర్స్ వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఇచ్చారనమాట. మామూలుగా చూస్తున్నారుగా, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను నేను కొన్ని కొన్ని కాదు, ఆల్మోస్ట్ ఆల్ నేను చూపిస్తున్నానండి మీకు. మీకు కావాల్సినది గణేషుని అయితే మీరు ఎంచుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇది చూస్తున్నారుగా, పైన గుడి, గుడి ఆలయము, గణేశుడు. ఇక్కడ కూడా ఇంకో కలరు, ఆలయము, గణేశుడు అనమాట. చూస్తున్నారుగా, ఇంకా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను నేను మీకు. ఓకే.
గణేషుని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు అనమాట వాళ్ళు. దుర్గమాత విగ్రహాన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ దసరా ఉంది కదా, ఆ విగ్రహాలు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు అనమాట. చూద్దాము ఇంకా. ఆల్మోస్ట్ అయితే మీకు చాలా చూపించాను, అన్నీ సూపర్గా ఉన్నాయి, మామూలుగా లేవు. ఏమైనా టచ్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. చూస్తున్నారుగా, వాళ్ళు టచ్ చేయొద్దని చెప్పేసి అన్నారనమాట. అందుకే నేను వాళ్ళ విగ్రహాలను టచ్ చేయట్లేదు. సూపర్ సూపర్గా ఉన్నాయి, చూస్తున్నారుగా. అన్ని రకాల గణేష్ విగ్రహాలు అంటే మామూలుగా లేవురా. ఓహో చూడండి, డిజైన్లో కలర్స్ వేరన్నమాట. పైన ఉన్న ఇప్పుడు డిజైన్స్ ఉన్నాయి కదా, ఆ డిజైన్స్లో ఇగో ఇక్కడ వచ్చేసి ఒక కలరు, ఇక్కడ ఆరెంజ్ ఇచ్చారు. చూస్తున్నారుగా, మనకు స్పేస్ ఎక్కువ లేకపోవడం వల్ల దగ్గర నుండి చూపిస్తున్నాం అనమాట. Super super super. ఇక్కడ ఆరెంజ్ కలర్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి రెడ్ గ్రీను అలా అన్నమాట. ఇంకా వెళ్దాం, ఇంకా చూపిస్తాను నేను మీకు, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి అసలు. ఓకేనా, ఓహో మామూలుగా లేవుగా. Super super. ఇంకా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను చూడండి. చాలా రకాలు ఉన్నాయండి. మనకు కావాల్సిన గణేష్ని అయితే ఇక్కడ చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకొస్తాను అన్నమాట. Super super. ఇక్కడ కూడా గోవు పైన కూర్చున్నాడు గణేశుడు. చూడండి చాలా రకాలుగా ఉన్నాయి. ఎన్ని రకాలంటే అన్ని రకాలు, అన్ని రకాలు అనమాట. చాలా రకాలు ఉన్నాయి. చూస్తున్నారుగా, చిన్న గణేశుడు 4 ఫీట్ నుండి చెప్పారు కదా, 4 ఫీట్ నుండి మనకు వచ్చేసి 15 ఫీట్ వరకు ఉన్నాయని చెప్పేసి అంటారనమాట. సూపర్. చాలా చాలా రకాల మోడల్స్లో ఒక్కొక్క లైన్లో ఒకటే మోడల్ వేరే వేరే రకాల్లో వేరే వేరే కలర్స్లో పెట్టారనమాట. ఇంకా ముందుకు వెళ్దాము. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అంటే విగ్రహాలు ఇది చేసి అమ్ముతారనమాట. ఎన్ని రకాలు ఉన్నాయంటే చూడండి, అస్సలు మామూలుగా లేవు. ఇక్కడ రకం నాగదేవత గణేషుని చూస్తున్నారుగా. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, చాలా రకాలు ఉన్నాయి. ఓవరాల్గా అయితే మేము అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. ప్రైజెస్ అయితే మనం అయితే వాళ్ళు ఇన్ని రకాలు మనకు చెప్పాలంటే చాలా కష్టం. 4 ఫీట్ నుండి 15 ఫీట్ వరకు ఉన్నాయి. మీరు ఏ గణేశుడు కావాలో ఆ గణేశుడు మీరు చూసి తీసుకోవచ్చు అనమాట. బెస్ట్ ప్రైజులు అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు అనమాట. చూస్తున్నారుగా, సూపర్ సూపర్. ఇంకా వెళ్దాము, ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. ఓహో మామూలుగా లేదు కదా గణేష్ విగ్రహాలు అయితే సూపర్. చూడండి చూస్తున్నారా, ఇక్కడ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ వెరైటీస్ ఆఫ్ చాలా రకాలుగా ఉన్నాయి గణేశుడు. సూపర్ అన్నమాట. చూస్తున్నారుగా, అంటే వెరైటీ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, చాలా రకాలు రకాలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, సూపర్ ఉంది. గణేశుడి విగ్రహాలు అయితే మామూలు భారీగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, బాగున్నాయి. అంటే ఒకటే డిజైన్లో చాలా రకాలు చేశారనమాట. చూడండి, లోపలికి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళు పెయింటింగ్ అవి వేస్తున్నారనమాట, వర్క్ నడుస్తుంది. ఇంకా చూద్దాము, ఎందుకంటే ఇంత పెయింట్ వేస్తున్నారు కదా, ముందుకెళ్ళి చూద్దాం. ఓకేనా? చూడండి, పెయింటింగ్ అయినా తయారైనవి ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని కలర్లు పెయింటింగ్ వాళ్ళు వేసి ఇంకా నీట్గా తయారు చేస్తున్నారు అనమాట. సూపర్ సూపర్. ఇంకా అవి రెడీ అవుతున్నాయి, సూపర్గా ఉన్నాయన్నమాట. సూపర్ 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 ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా ఇవి రెడీ అవుతున్నాయి, పండుగ గల రెడీ. వాళ్ళని అడిగాం మనం, చాలా రకాలైతే ఉన్నాయని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చూపించాను కదా, ఇంకా రెడీ అవుతున్నాయి చాలా. చూస్తున్నారుగా, మనకు నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 7th ఉంది కదా Ganesh chaturthi. ఇప్పటి నుంచి అన్ని గణేషుల విగ్రహాలు అయితే చాలా రకాలుగా అయితే తయారు చేస్తున్నారు. ఇంకా మనకు కావాల్సిన గణేషుని అయితే మనం తీసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారుగా, చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వర్క్ నడుస్తుంది. ఓవరాల్గా అయితే నేను చూపిస్తున్నాను, అది లెక్క. చూస్తున్నారుగా, చూశారుగా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ తీసుకొస్తారు అనమాట. సూపర్గా ఉన్నాయి, మోర్ దెన్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సూపర్గా చేశారు, మంచి కలర్ఫుల్ రకరకాల డిజైన్స్లో చేశారన్నమాట. మనము లొకేషన్ ఎక్కడ అయిందనేది నేను మీకు అన్ని డిస్క్రిప్షన్లో క్లియర్గా పెడతాను. చూశారుగా, బ్రదర్ని మనం స్టార్టింగ్ అడిగామన్నమాట. Pillar number C821 metro station Nagole. చూశారుగా, వాళ్ళకి ఆల్రెడీ చాలా బుకింగ్స్ కూడా అయినాయి అంటున్నారు అనమాట. ఇటు సైడు అటు సైడ్ ఉండే pillar number metro station pillar number 821 దగ్గర అనమాట. Rahul kalakar. చూస్తున్నారు కదా, ఓవరాల్గా అయితే అన్నీ చూపించాను నేను మీకు. లోపల ఇంకా నడుస్తున్నాయి, 30 చాలా వరకు 60% బుకింగ్ అయిపోయింది అని చెప్పేసి అంటారు అనమాట.
మస్తు.
ఓకే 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 ఓకేనా. ఇంకా చాలా ఉన్నాయి మనకు కావాల్సినవి. ఇంకా వాళ్ళు ఇప్పటి నుంచే ఆర్డర్స్ ఇస్తే మనకు నచ్చిన విధంగా అయితే వాళ్ళు చేసి పెడతారు. సూపర్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా అయితే మీకు ఓవరాల్గా అయితే అన్నీ చూపించాను నేను, బాగున్నాయి. చూశారు కదా, చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. ప్రైజెస్ విషయంలో వచ్చేసి మీరు ఏ గణేషుని చూస్ చేసుకుంటే, మీరు ఏ గణేషుని తీసుకుంటారో నాకు తెలియదు కదా, అందుకే మీరు సెలెక్ట్ చేసుకున్న గణేషుని వాళ్ళు ప్రైజ్ చెప్తారనమాట.
ఏది ఏందనేది మనం మీరు ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఓకే, ఉంటా. ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎన్నో ఇలాంటి చేస్తూ ఉంటాను మెసేజెస్, ఇలాంటి మంచి కంటెంట్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆదరించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటా. మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకేనా, బాయ్, ఉంటా. Rahul kalakar ఇక్కడ అనమాట. పిల్లర్ నంబర్ C821 అని చెప్పేసి అంటున్నారు. మనం 21, ఓకేనా, nagole metro station దగ్గరలో అనమాట.